శ్రీమాత్రే నమః. మన దేశంలో ఇంట్లేండి, ఈ సృష్టిలో అందం, ఆధ్యాత్మికత అలాగే విజ్ఞానం కలబోసిన ఒక అద్భుతమైన సృష్టి మన జాతీయ పక్షి నెమలి. ఇలా ఎన్నో ఉన్నా దేని ప్రత్యేకత దానిదే. ఈరోజు మనం నెమలి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దాని గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఈరోజు నెమలి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే 1963వ సంవత్సరంలో సరిగ్గా ఇదే రోజు నెమలిని జాతీయ పక్షిగా గుర్తించారు. మనం నెమలిని కేవలం ఒక పక్షిగా మాత్రమే చూస్తున్నాం. దాని వెనుక దాగి ఉన్న వేల సంవత్సరాల చరిత్ర, మన పురాణాలు, ఋషుల బోధనలు, ఆధునిక విజ్ఞానము, జ్యోతిష రహస్యాలు ఇవన్నీ వింటే మనకి ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో. ఈరోజు మనం నెమలి యొక్క ప్రతి అంశాన్ని విశ్లేషించి దాన్నించి మనం నేర్చుకోదగిన జీవిత పాఠాలు అలాగే ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలని తెలుసుకుందాం. మన పురాణాలలో నెమలికి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. అనేక దేవతలకి వాహనంగా, వారికి ప్రీతిపాత్రమైన పక్షిగా నెమలిని కొలుస్తారు. కృష్ణ పరమాత్మ తన శిరస్సుపై నెమలి ఈకను ధరించటం మనం చూస్తాం. దీని వెనుక అనేక అర్థాలున్నాయి. నెమలి ఈక ప్రేమ, అందము, శ్రేయస్సు, అదృష్టము అలాగే అమరత్వాన్ని సూచిస్తుంది. కృష్ణుడు మయూర పింఛాన్ని ధరించటం ద్వారా సృష్టిలోని అందాన్ని, వైవిధ్యాన్ని అలాగే సత్యమైన జ్ఞానాన్ని తనలో ఇముడ్చుకున్నారని, సమస్త జీవరాశి పట్ల ప్రేమను కలిగి ఉన్నారని తెలియజేస్తారు. సరస్వతీదేవి వాహనంగా కూడా మనం చూస్తూ ఉంటాం. జ్ఞానదేవత సరస్వతీదేవి. నెమలి తన అందమైన ఈకలతో పురివిప్పి నాట్యం చేసినట్లే సరస్వతి అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. నెమలికి ఉన్న పదునైన దృష్టి, పాములను వేటాడే సామర్థ్యము అజ్ఞానాన్ని చెడును తొలగించి జ్ఞానమార్గంలో నడిపించే శక్తిని సూచిస్తుంది. సరస్వతి అమ్మవారు నెమలిపై కొలువై ఉండడం ద్వారా జ్ఞానం అందంగా, ఆకర్షణీయంగా, పదునైన దృష్టితో కూడుకున్నది అని మనకి ఇది తెలియజేస్తుంది. అలాగే కుమారస్వామి వారి వాహనం. నెమలికి విషసర్పాలను చంపే శక్తి ఉంది. ఇది అజ్ఞానము, అహంకారము, చెడు శక్తులపై విజయాన్ని సూచిస్తుంది. కుమారస్వామి నెమలిపై ప్రయాణించడం ద్వారా దైవిక శక్తులు చెడుపై విజయం సాధిస్తాయని, ధర్మాన్ని నిలబెడతాయని సందేశం మనకి ఇస్తుంది. నెమలి వేగము, శక్తి అలాగే శత్రు సంహారక శక్తి కుమారస్వామికి తగిన వాహనంగా నిలుస్తుంది.
ఈ గాథలన్నీ నెమలిని కేవలం ఒక పక్షిగా కాకుండా ఉన్నతమైన ఆదర్శాలు, దైవిక శక్తులకి ప్రతీకగా మనకి తెలియజేస్తున్నాయి. 1963 సంవత్సరంలో నెమలిని భారతదేశ జాతీయ పక్షిగా ప్రకటించారు. దీనికి ఎన్నో కారణాలున్నాయి. నెమలికి ఉన్న సహజమైన సౌందర్యము, దాని రంగురంగుల ఈకలు, మనోహరమైన నాట్యం భారతదేశ గొప్ప సంస్కృతి వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. నెమలికి మన పురాణాలు, కళలు, సంస్కృతులలో వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది మన దేశానికి పౌరాణిక సాంస్కృతిక సంబంధాన్ని అందిస్తుంది. భారతదేశంలో చాలా ప్రాంతాల్లో నెమలి కనిపిస్తుంది. ఇది ప్రజలకి సుపరిచితం. నెమలిని జాతీయ పక్షిగా ప్రకటించడం ద్వారా దాని సంరక్షణకి ప్రాధాన్యత ఇవ్వబడింది. నెమలి ఈకలను చూస్తే రంగురంగులుగా మెరిసే నెమలి ఈకలు ఎంతో అందంగా మనకి కనపడతాయి. అయితే ఆ రంగులన్నీ నిజమైనవా? కాదు. నెమలి ఈకలలో మెలనిన్ అనే వర్ణద్రవ్యం ఉంటుంది. ఇది సాధారణంగా గోధుమ లేదా నలుపు రంగును ఇస్తుంది. కానీ మనకి కనిపించే ఆ పచ్చ, నీలం, బంగారం రంగులు ఈ వర్ణద్రవ్యం వల్ల కలిగించేవి కావు. అందులోని సూక్ష్మ నిర్మాణాల వల్ల కాంతి పరావర్తనము, విక్షేపణము, అలాగే వ్యతికరణము అంటే రిఫ్లెక్షన్, డిఫ్రాక్షన్, అలాగే ఇంటర్ఫరెన్స్ చెంది ఈ రంగులు మన కంటికి కనిపిస్తాయి. దీనిని నిర్మాణాత్మక రంగులు లేదా వరుస రంగులు అని చెప్పి అంటారు. నెమలి ఈకలలో బార్బుల్స్ అనే సూక్ష్మమైన నిర్మాణాలు ఉంటాయి. ఈ బార్బుల్స్ పలకలులాగా ఒకదానిపై ఒకటి అమర్చబడి ఉంటాయి. వాటి మధ్య ఖాళీలు ఉంటాయి. కాంతి ఈ ఖాళీల గుండా ప్రయాణించినప్పుడు కొన్ని తరంగ దైర్ఘ్యాలు పరావర్తనం చెందుతాయి, మరికొన్ని లోపలికి వెళ్లి వ్యతికరణం చెందుతాయి. దీనివల్ల వివిధ రంగులు ఉత్పత్తి అవుతాయి. నెమలిని వేరువేరు కోణాల నుండి చూసినప్పుడు రంగులు మారడం దీనికి నిదర్శనం. సూర్యకాంతి తెల్లగా కనిపిస్తుంది, కానీ ఆ తెల్లటి కాంతిలో అన్ని రంగులు ఉంటాయి. నెమలి ఈకలలోని సూక్ష్మ నిర్మాణాలు కాంతిని కొన్ని ప్రత్యేక తరంగ దైర్ఘ్యాలను మాత్రమే పరావర్తనం చెందేలాగా చేస్తాయి. మిగిలినవన్నీ శోషించబడతాయి లేదా వేరే దిశలలో వెళ్తాయి. ఉదాహరణకి నీలిరంగు తరంగదైర్ఘ్యం పరావర్తనం చెందితే మనకి నీలిరంగు కనిపిస్తుంది. ఇది ఒక ఆప్టికల్ దృగ్విషయం. సీడీలను చూసినప్పుడు కూడా మనకి రంగురంగులు కనిపిస్తూ ఉంటాయి. సబ్బు బుడగల్లో కూడా మనకి రంగులు కనిపిస్తూ ఉంటాయి. సీతాకోక చిలుకల రెక్కల్లో కూడా మనకి ఇవే కనిపిస్తాయి. ఇవన్నీ ఈ సిద్ధాంతం మీదే ఆధారపడి ఉంటాయి. మీకు దీని గురించి ఇంకా ఎక్కువగా మ్యాటర్ కావాలి అంటే Proceedings of the National Academy of Science వంటి జర్నల్స్లో దీనిపై లోతైన అధ్యయనాలు ప్రచురితమయ్యాయి. ఒకసారి మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ సైంటిస్టులందరూ ఇవన్నీ పరిశోధనలు చేసి చూపించారు కదా, ఇదే విషయం మన ఋషులు కూడా ఎప్పుడో చెప్పారు.
ఆధునిక సైన్స్ నెమలి రంగుల వెనుక ఉన్న భౌతిక రహస్యాన్ని ఇప్పుడు వివరిస్తే, మన ప్రాచీన ఋషులు, యోగులు ఈ ప్రకృతి రహస్యాలని ఎప్పుడో తమ అంతర్దృష్టితో, ధ్యానంతో తెలుసుకున్నారు. వాళ్ళు రంగుల వెనక ఉన్న శక్తిని అర్థం చేసుకున్నారు. ఋషులు ప్రతి రంగుకు ఒక ప్రత్యేకమైన శక్తి, ప్రాముఖ్యత ఉంటుంది అని అప్పుడే చెప్పారు. నెమలి ఈకలలోని రంగులు కేవలం అందం కోసం మాత్రమే కాకుండా సృష్టిలోని వివిధ శక్తి తరంగాలను, గ్రహాల ప్రభావాన్ని, అలాగే మానవ శరీరంలోని చక్రాలను ప్రతిబింబిస్తాయని వాళ్ళు గ్రహించారు. వాళ్ళు ప్రతి వస్తువు వెనక ఒక శక్తి, ఒక కంపనం ఉంది అని మనకి బోధించారు. నెమలి ఈకలలోని ఈ నిర్మాణాత్మక రంగులు, కాంతి, అలాగే పదార్థం మధ్య ఉన్న సంక్లిష్ట సంబంధాన్ని వాళ్ళు గమనించారు. వాళ్ళు దానిని మాయా అని చెప్పారు. ఎందుకంటే కనిపించేది నిజం కాదని, లోపల ఉన్న సూక్ష్మ నిర్మాణాలు దీనికి కారణమని వాళ్ళు అప్పుడే గ్రహించారు. ఇప్పుడు మయూరాసనం వేస్తారు. మయూరాసనం ఎందుకు వేస్తారు అంటే, ఇది కేవలం ఆసనం మాత్రమే కాదు, శరీరానికి మనస్సుకి శక్తినిచ్చే ఒక ప్రక్రియ. మయూరాసనం వేస్తే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, కడుపులోని అవయవాలని బలపరుస్తుంది, విష పదార్థాలని బయటికి పంపిస్తుంది. నెమలి ఎలా అయితే విషపూరితమైన పాములని తిని కూడా ఆరోగ్యంగా ఉంటుందో, మయూరాసనం కూడా శరీరంలోని విషాలని తొలగిస్తుంది. అలాగే ఏకాగ్రతని పెంచుతుంది, మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది, భయాన్ని తగ్గిస్తుంది. ఈ ఆసనం కుండలిని శక్తిని జాగృతం చేయటానికి కూడా సహాయపడుతుంది, ఆధ్యాత్మిక ప్రగతికి దోహదపడుతుంది. ఋషులు ఈ ఆసనం ద్వారా నెమలికి ఉన్న శక్తిని, విషాన్ని తట్టుకునే సామర్థ్యాన్ని మానవులు కూడా పెంపొందించుకోవచ్చు అని మనకి చెప్పారు. అయితే జ్యోతిష శాస్త్రంలో కూడా నెమలి ఈకలకి ప్రత్యేకమైన స్థానం ఉంది. నెమలిలో ఉండే ఈ ఈకలలో ఉండే ఏవైతే రంగులున్నాయో ఇవన్నీ నవగ్రహాలకి ప్రతీకగా భావిస్తారు. నెమలి ఈకని ఇంట్లో ఉంచుకోవటం వల్ల, లేదు అంటే ధరించటం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయని, సానుకూల శక్తి పెరుగుతుందని నమ్ముతారు. ఇది రాహుకేతు గ్రహాల చెడు ప్రభావాలను తగ్గిస్తుందని, శని దోషాలను నివారిస్తుందని మనకి జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉంటారు. నెమలి ఈకను ధనస్థానంలో ఉంచటం ద్వారా ఆర్థిక శ్రేయస్సు కలుగుతుందని, దుష్టశక్తులు దూరం అవుతాయని మనకి జ్యోతిష్యం చెప్తోంది. నెమలి కేవలం అందమైన పక్షి మాత్రమే కాదు, మనకి అనేక జీవిత పాఠాలని బోధిస్తుంది. తన అందమైన పురివిప్పి నాట్యం చేసే నెమలి మనలో ఉన్న ప్రత్యేకతను, సౌందర్యాన్ని గుర్తించి ఆత్మవిశ్వాసంతో జీవించాలని బోధిస్తుంది. విషపూరితమైన పాములని వెంటాడి చంపే నెమలి మన జీవితంలో ఎదురయ్యే చెడు ఆలోచనలు, అలవాట్లు, అజ్ఞానము అనే పాములను మనం నిర్మూలించాలని సందేశాన్ని ఇస్తుంది. వర్షం పడగానే పురివిప్పి నాట్యం చేసే నెమలి చిన్న చిన్న సంతోషాలని ఆస్వాదించమని, జీవితం ఆనందంగా గడపమని నేర్పిస్తుంది.
నెమలిలాగానే మన సంస్కృతిలో గోమాతకి కూడా అత్యంత ఉన్నతమైన స్థానం ఉంది. నెమలిని జాతీయ పక్షిగా గుర్తించినట్లే గోమాతని కూడా భారతదేశ జాతీయ జంతువుగా ప్రకటిస్తే అది మన సంస్కృతికి, వారసత్వానికి మనం ఇచ్చే గొప్ప గౌరవం అవుతుంది. గో సంరక్షణకి మరింత ప్రాధాన్యత లభిస్తుంది. తద్వారా పర్యావరణానికి, సమాజానికి మేలు జరుగుతుంది. ఇది కేవలం ఒక జంతువుకి గుర్తింపు ఇవ్వడం కాదు, మన దేశపు ప్రాచీన విలువల పునరుజ్జీవనం. చూసారా, నెమలీకలలో ఉన్న రంగు చూసినప్పుడు అబ్బా అనిపిస్తుంది. కానీ అదంతా మాయా. ఆ మాయని మనం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి అని మనకి ఈ నెమలి చెప్తున్న సందేశం. జాతీయ పక్షిగా నెమలిని గుర్తించారు కాబట్టి దాని గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం మాత్రమే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కింద కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే సరస్వతి అమ్మవారి నామాన్ని, అలాగే కుమారస్వామి వారి నామాన్ని కింద కామెంట్లో పెట్టండి. అలా పెట్టడం వల్ల మనం ప్రతి వీడియోలోనూ దైవనామస్మరణ చేసుకున్న ఫలితం కూడా మనకి వస్తుంది. ఏమంటారు?